యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. ఈ రోజు ఆదివారం అద్భుతమైన ఆరాధన యేసయ్య సన్నిధిలో జరుగుతుంది. రండి, కుటుంబాలు కుటుంబాలుగా దేవుడు మీతో తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ రోజు అనేకమైన ప్రవచనాలు, వాగ్దానాలు ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఎవరు మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కరు రండి. ఈ రోజు ఘనమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభుస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 42వ వచనం. నేను చెప్పిన మేలంతటిని వారి మీదకి రప్పించబోచున్నాను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నేను చెప్పిన ప్రతి మేలు కూడా మీ కుటుంబాల మీదకి దేవుడు రప్పించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఎంతమంది ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నారు, ఎంతమంది దీవెన కొరకు ఎదురు చూస్తున్నారు. కన్నీటిలో, శాపములో, రుగ్మతలో, బలహీనతలు, అనారోగ్యాలతో ఉన్న వారందరినీ దేవుడు అంటున్నాడు, నేను పలికిన మేలంతటిని మీ మీదకి రప్పించబోతున్నాను. దేవునికి స్తోత్రం. ప్రతి కుటుంబము, ప్రతి బిడ్డ కూడా మేలు అనుభవించబోతున్నారు. ఇంతవరకు కీడులో ఉన్నారేమో, శాపములో ఉన్నారేమో, అంధకారములో ఉన్నారేమో, దేవుడు అంటున్నాడు ఒక గొప్ప మేలు మీ మీదకి, మీ కుటుంబాల మీదకి దేవుడు రప్పించబోతున్నాడు. Praise the Lord. దేవుని బలమైన కార్యాలు మీరు చూడబోతూ ఉన్నారు. ఈ దినాల్లో దేవునికి ఆశీర్వాదం మీరు సొంతం చేసుకోబోతున్నారు. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, మీ పిల్లల పరంగా, అన్ని విషయాల్లో కూడా దేవుని మేలు మీ మీదకి రప్పించబోతున్నాడు. దేవుడు బలమైన కార్యాలతో నింపబోతున్నాడు. సమృద్ధి, ఆశీర్వాదం, కృప వెంబడి కృప మీ కుటుంబాల్లో మీరు చూడబోతున్నారు. ఎక్కడుండి వాగ్దానం వింటున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? కన్నీరా, వేదన, దుఃఖమా, నిందల, అవమానాల? భయపడొద్దు. ప్రభు చెప్తున్న మాట, నేను పలికిన, నేను ఏర్పాటు చేసిన మేలంతటిని కూడా మీ మీదకి రప్పించబోతున్నాను దేవుడు మాట్లాడుతున్నాడు. భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. నీ గర్భఫలం విషయంలో మేలు రప్పించబో, వివాహ విషయంలో, నీ కోర్టు కేసు విషయంలో, నీ ఇంటి విషయంలో, నీ స్థలం విషయంలో నీకు ఏ మేలైతే ప్రభు చేయాలనుకున్నాడో ఆ మేలంతటినీ కూడా మీ మీదకి, మీ కుటుంబాల మీదకి రప్పించబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా, నేను చెప్పిన మేలంతటినీ మీ మీదకి రప్పిస్తానన్నావు తండ్రి. ఎంతమంది ప్రార్థన లేక వారందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, అద్భుతాలు జరగాలి, గొప్ప గొప్ప కార్యాలు జరగాలి. బలహీనంగా అనారోగ్యంతో ఉన్న వారందరికీ స్వస్థత, విడుదల, ఆశీర్వాదం దయచేసి నీ దీవెనలతో నింపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ రోజు ప్రభు మిమ్మల్ని దీవించబోతున్నాడు. ఏ సమస్య, ఏ కష్టం, ఏ నింద, ఏ ఆపద, రండి ప్రభు దగ్గరికి. మీ సంకెళ్ళు తెగిపోతున్నాయి. దేవుని బలమైన కార్యాలు మీ పట్ల చేయబోతున్నాడు. దేవుడు చెప్పిన మేలంతా కూడా మీ మీదకి రప్పించబోతున్నాడు. మీరు దీవించబడతారు, వర్ధిల్లుతారు, ఘనమైన కార్యాలు చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించి సన్నిధికి నడిపించును గాక. ఆమేన్.